రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదకొండవ తేదీ గురువారం రోజున vkota పూల మార్కెట్ నందు పెరిగిన పూల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర మూడు వందల ఇరవై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల ముప్పై రూపాయలు. మిల్క్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర నూట ఎనభై రూపాయలు, గరిష్ట ధర నూట తొంభై రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర తొంభై రెండు రూపాయలు, గరిష్ట ధర తొంభై ఐదు రూపాయలు. ఎల్లో కలర్ రోజా పూలు కిలో కనిష్ట ధర డెబ్బై ఐదు రూపాయలు, గరిష్ట ధర ఎనభై ఒక్క రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర పదహైదు రూపాయలు, గరిష్ట ధర ముప్పై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ముప్పై ఐదు రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర ఎనభై ఐదు రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర మూడు వందల రూపాయలు, గరిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు. కోడిగీత పూలు కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ముప్పై రూపాయలు. vkota పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని పూల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఇన్నూట పది రూపాయలు, ఇన్నూట పది రూపాయలు, నూట పది రూపాయలు, ఇన్నూట పది రూపాయలు, ఇన్నూట పది రూపాయలు, ఇన్నూట యాభై రూపాయలు, ఇన్నూట అరవై రూపాయలు, ఇన్నూట డెబ్బై రూపాయలు, ఇన్నూట ఎనభై రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూట పది రూపాయలు, మున్నూట పదహైదు రూపాయలు, మున్నూట పదహైదు రూపాయలు, మున్నూట ఇరవై రూపాయలు, మున్నూట ఇరవై రూపాయలు, మున్నూట ఇరవై రూపాయలు, మున్నూట ఇరవై రూపాయలు, మున్నూట ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై ఒక రూపాయలు, తొంభై ఒక రూపాయలు, తొంభై రెండు రూపాయలు, తొంభై రెండు రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు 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 రూపాయలు, డెబ్బై అరవై ఐదు రూపాయలు, అరవై ఐదు రూపాయలు, అరవై ఐదు రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, రూపాయలు, అరవై రూపాయలు, అరవై ఐదు రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఒక రూపాయలు, నీకు బ్యాగ్ రూపాయలు, డెబ్బై ఒక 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 రూపాయలు, డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు కన్నా ఎనభై ఐదు రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై ఐదు రూపాయలు, తొంభై ఐదు రూపాయలు, తొంభై ఐదు రూపాయలు.
నూట నలభై, ఇన్నూట యాభై, ఇన్నూట యాభై ఐదు, ఇన్నూట అరవై, ఇన్నూట అరవై, ఇన్నూట అరవై ఐదు, ఇన్నూట డెబ్బై, డెబ్బై ఐదు, ఇన్నూట డెబ్బై ఐదు, మూడు పది, మున్నూరు,
ఇన్నూట యాభై, ఐదు, ఐదు, ఇరవై, ఇరవై,
మున్నూట ఇరవై, మున్నూట ముప్పై, మున్నూట ముప్పై, ఇయ్యాల లేకపోతే కింద వేస్తుంది ఇక్కడ. మున్నూట ముప్పై, మున్నూట ముప్పై, మున్నూట ముప్పై, నూట యాభై, నూట యాభై.